అస్సలాము అలైకుం. ఈరోజు వీడియోలో మనం అసలు షిర్క్ ఎలా స్టార్ట్ అయింది, అంటే విగ్రహారాధన ఎలా మొదలైందో తెలుసుకుందాం. షిర్క్ అంటే ఏంటి? అల్లాహకి వేరే వాళ్ళని సాటి కల్పించడం. అయితే ఆదం అలైహిస్సలాం వారి కాలంలో అయితే షిర్క్ ఉండేది కాదండి. ఆయన కాలంలో మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు. అయితే ఆయన తర్వాత నూహ్ అలైహిస్సలాం వారు వచ్చే కాలానికి ముందు కాలంలో ఈ షిర్క్ అన్నది స్టార్ట్ అయింది. ఎవరైతే సజ్జనులు మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ మిగతా మిగిలిన వాళ్ళకి శైతాన్ ఇలా చెప్పడం మొదలుపెట్టింది. వీళ్ళు చాలా సజ్జనులు, మంచి వాళ్ళు, మంచి పనులు చేసేవారు, ఇబాదత్ చేసేవారు. కాబట్టి మీరు కనుక వాళ్ళ యొక్క విగ్రహాలు చేసుకుని వాళ్ళ రూపంలో ఉండేవి తయారు చేసి వాళ్ళు ఎక్కడైతే ఎక్కువగా కలిసేవారో కూర్చునేవారో ఆ ప్రదేశాల్లో వాళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళని చూస్తూ ఉన్నారనుకోండి, మీకు కూడా మంచి పనులు చేయాలి, అలాగే ఇబాదత్ ఎక్కువ చేయాలి అని ఇన్స్పిరేషన్గా ఉండిద్ది, కాబట్టి చేసుకోండి అని చెప్పి చెప్పడం మొదలుపెట్టింది. అలా చెప్పగానే వాళ్ళు కూడా వీళ్ళ విగ్రహాలు తయారు చేసి ఎక్కడైతే వాళ్ళు ఎక్కువగా కలిసేవారో కూర్చునే వాళ్ళు అక్కడ పెట్టడం మొదలుపెట్టారు. కానీ ఆ విగ్రహాల్ని వీళ్ళు ఆరాధించే వాళ్ళు కాదు. కొన్ని సంవత్సరాలు గడిచింది, ఈ వీళ్ళు కూడా కాలం చేశారు. ఆ తర్వాత వచ్చిన జనరేషన్ ఉంది కదా, వాళ్ళకి మెల్లిగా శైతాన్ ఇలా చెప్పడం స్టార్ట్ చేసింది. ఈ విగ్రహాలు ఉన్నాయి చూసారా, మీ పూర్వీకులు వీళ్ళని ఆరాధించేవాళ్ళు, ఆరాధించడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరిగింది, వర్షాలు కురిసేవి, మంచి పంటలు పండేవి, కాబట్టి మీరు వీళ్ళని ఆరాధించండి అని. అలాగా వీళ్ళు ఏంటంటే తెలియకపోవడం వల్ల ఆ విగ్రహ ఆరాధన, వాళ్ళని పూజించడం, ఆరాధించడం, వాళ్ళే దేవుళ్ళు అనుకోవడం మొదలుపెట్టారు. అలా విగ్రహారాధన అన్నది మొదలయ్యింది. జనాలు ఏకదేవారాధన నుంచి వెళ్ళిపోయి విగ్రహాల్ని ఆరాధించడం, అనేక దేవుల్ని తయారు చేసుకోవడం అన్నది మొదలుపెట్టారండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన అందరికీ షిర్క్ నుంచి కాపాడాలండి. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అస్సలాము అలైకుం.